ఈరోజు మనం పుదీనా చికెన్ దమ్ బిర్యాని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. ఒక గ్లాస్ నిండా బాస్మతి బియ్యాన్ని తీసుకొని నీళ్లు పోసుకొని శుభ్రంగా కడుక్కొని గంటసేపు నానబెట్టుకోవాలి. చికెన్ని శుభ్రంగా కడుక్కోవాలి. చికెన్ మునిగేంత నీళ్లు పోసుకొని కొంచెం కల్లుప్పు వేసుకొని గంటసేపు నానబెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే మనం చికెన్ ఉప్పు నీళ్ళలో నానబెట్టుకుంటే చాలా మెత్తగా ఉంటుంది. ముందుగా మనం ఒక చిన్న మసాలా చేసుకోవాలి. మిక్సీ గిన్నెలో కొంచెం పుదీనా, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, కొంచెం కల్లుప్పు వేసుకొని కొన్ని నీళ్లు పోసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు గంటలు నూనె వేసుకొని వేడైనాక మనం చేసుకున్న పేస్ట్ను వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చికెన్ వేసుకొని గెంటితో బాగా కలుపుకోవాలి. చికెన్లో నీళ్లు ఊరతాయి కాబట్టి మనం నీళ్లు వేసుకోకూడదు. నీళ్లు ఇనికినాక రెండు స్పూన్లు ధనియాల పొడి, రెండు స్పూన్లు గరం మసాలా, ఒక స్పూన్ కారం వేసుకొని ఉప్పు సరిపోకపోతే కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చికెన్ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించాలి. స్టవ్ మీద దబర పెట్టుకొని ఒకటిన్నర గ్లాస్ నీళ్లు పోసుకొని పట్ట, లవంగాలు, యాలక్కాయి, అనాస పువ్వు, జాపత్రి, మరాఠీ మొగ్గ, బండ పువ్వు, బిర్యానీ ఆకు, సాజీరా, బియ్యానికి సరిపడినంత కల్లుప్పు, కొంచెం నూనె వేసుకొని మూత పెట్టుకొని నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకొని బియ్యం పలుకుగా ఉడికించాలి. స్టవ్ మీద దబర పెట్టుకొని గంటె నూనె వేసుకొని వేడైనాక మూడు మీడియం సైజు ఎర్రగడ్డలు వేసుకొని తొందరగా వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకొని ఎర్రగా వేయించుకోవాలి. అరగంట అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అర స్పూన్ పసుపు బాగా కలుపుకొని కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. మూడు గంటలు పెరుగు వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద నూనె పైకి వచ్చేదాకా మగ్గనివ్వాలి. మనం చేసుకున్న చికెన్ వేసుకొని మనం ఉడికించిన బియ్యాన్ని వేసుకొని గెంటితో ఈక్వల్గా అడ్జస్ట్ చేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మూత పెట్టుకొని ఐదు నిమిషాలు దమ్ చేసుకోవాలి. బిర్యానీ అవ్వంగానే మూత తీయకూడదు. కొన్నిసేపు అయినాక మూత తీస్తే దమ్ బాగా అవుతుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన పుదీనా చికెన్ దమ్ బిర్యానీ రెడీ.